జై తెలంగాణ. మీకు తెలుసు కదా, మెదక్ నా అత్తగారు ఊరు, రామాయంపేట, రామాయంపేట, రామాయంపేట. మళ్ళీ అయితే మెదకోలు ఫీల్ అయ్యారు. రామాయంపేట మా అత్తగారు ఊరు, పద్మక్కదేమో మా దగ్గర వాళ్ళ అమ్మగారు ఊరు. కాబట్టి అక్కడికి వెళ్ళి పిల్లని ఇక్కడికి ఇచ్చినాం, ఆడికి వెళ్ళి పిల్లని అటు తీసుకుపోయినాం. పేరు పేరున వేదికపైన ఆసీనులైన పెద్దలు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, మెదక్ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోని ఏ మారుమూల ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా అందరికంటే ముందు స్పందిస్తూ అందరికీ అండగా ఉండే గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు, గౌరవ పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు అన్న శేరి సుభాష్ రెడ్డి గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు పట్లోల్ల శశిధర్ రెడ్డి గారు, గౌరవనీయులు సోదరులు గతంలో మెదక్ డిసిసి ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఆనాడు ఎన్నికల సమయంలో మన పార్టీ గెలుపును కాంక్షించి మనతో పాటు కలిసి వచ్చిన సోదరులు శ్రీ కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి మా అందరికీ చిన్నప్పటి నుంచి జగపతంకులు జగపతంకులు అని పిలుచుకునే అలవాటు మా బట్టి జగపతి గారు, అదేవిధంగా మా తమ్ముడు మల్లికార్జున్ గౌడ్ గారు, అన్న నాగర్ కర్నూల్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అన్న మరి జనార్దన్ రెడ్డి గారు, సోదరుడు జితేందర్ గౌడ్ గారు, సోములు గారు, మా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక పైన ఉన్న అన్నలందరికీ పేరు పేరున రావుల చంద్రశేఖర్ రెడ్డి అన్నగారు మన party general secretary, head office incharge, అదేవిధంగా ఈరోజు మెదక్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన మా తమ్ముళ్ళు అద్భుతంగా మాట్లాడిన జీవన్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా నరేందర్ గారు, రంగారావు గారు, ఇంకా పేరు పేరున వారితో పాటు కలిసి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా తిరిగి స్వాగతం, సుస్వాగతం. పత్రికా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం. హరీష్ రావు గారు మాట్లాడుతూ రెండు మాటలు చెప్పిండ్రు. ఒకటి, సిద్దిపేట ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు గుర్తొచ్చేది, మెదక్ అంటే గాడిదలు గుర్తొచ్చేది, కానీ ఇప్పుడు సిద్దిపేటలో పందులు మాయమైనాయి అన్నారు. మెదక్లో కూడా గాడిదలు దాదాపు పోయినాయి, కొన్ని ఉన్నాయి ఇంకా. అవేందనే చెప్పగాని ఉన్నాయి కొన్ని, వాటి సంగతి మీరు చూసుకోండి, మేము ఎక్కువ చెప్పగాని వాటి సంగతి ఇవాళ మీరు వచ్చుడుతోని తప్పకుండా ఇక అవి ఎన్ని ఉన్నాయో కానీ లెక్క పెట్టుకొని సందర్భం వచ్చినప్పుడు చూసుకోండి. రెండేనా? అయితే హరీష్ రావు గారు ఇంకొక మాట కూడా చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారు అదేదో 10% 15% కటింగ్ పెడతా, తల్లిదండ్రులను చూసుకోకపోతే అంటుండు, కోత పెడతా అంటుండు. మరి రేవంత్ రెడ్డికి ఏం కోత పెట్టాలన్నారు? రేవంత్ రెడ్డికి కోతలు సరిపోవు, కర్రు కాల్చి వాత పెట్టేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకంటే లేకి ముఖ్యమంత్రి, ఎందుకంటే మస్తు మందిని చూసినాం మనం కూడా. ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కేసీఆర్ గారిని చూసినాం. ముఖ్యమంత్రి అంటే ఈ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి ఉండగానే లెక్కలో లేడు ఆయన పెద్ద.
ఆయన ఆఖరి కిరణం కాబట్టి లెక్క పెడతలేము. ఇక ఇంతమందిని చూసినాక మంచోళ్ళను ఈయనను చూస్తే ఇవాళ ఎట్లా అనిపిస్తుందంటే, ఇక నాకు ఎట్లా అనిపిస్తుందో అనిపిస్తుంది, కానీ ఊళ్ళో వాళ్ళ ముంగట నన్ను గొట్టం పెడితే చాలు, ఒక తిట్లు కాదు, తెలుగు భాషల గిన్ని తిట్లుంటాయని కూడా తెలియదు, గన్ని తిట్లు తిడుతుండ్రు. నిజంగా చెప్తున్నా, ఇంకొకడు ఎవడన్నా రేషమునోడైతే ఈ పాటికి ఒక బకెట్లో నీళ్లు తోడుకొని ఆయనతో దుంకి చచ్చిపోతుండే. రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది. సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు. అరే నోరా మోరే అది. ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండే ఆయన? మీ ఉరుకున్రి, 2 లక్షల రుణం తెచ్చుకోండి, నేను చెప్తానే ఉన్నా, వస్తూనే ఉన్నా, 9 తారీఖు సంతకం అన్నాడు. మళ్ళీ ఇప్పటి వరకు 50,000 కోట్ల రుణమాఫీ అని ఇప్పటిదాకా రైతుల ఖాతాల్లో 12-13 వేల కోట్లు కూడా దాటలే వేసింది. కానీ అయిపోయింది అయిపోయింది అయిపోయిందని చెప్పి ఇలా ఊదరగొట్టే ఉపన్యాసాలు. రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా, నేను నన్ను ఓటేయండి గుద్దుండ్రి అన్నాడు. కేసీఆర్ 2 పంటలకు ఇస్తుండే, నేను 3 పంటలకు ఇస్తా అన్నాడు. వేసిండు రైతు బంధు.